Hi hello friends, ninth మంత్లో పాపకి ఇంజెక్షన్స్ వేయించడానికి ఇక్కడ విలేజ్ హెల్త్ క్లినిక్కి వెళ్తున్నాం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Presis channel official. ఇది rudrampeta area, చాలా ప్రశాంతంగా ఉంటుంది. బిల్డింగ్స్ కూడా చాలా పెద్దగా ఉంటాయి. చాలా అపార్ట్మెంట్స్ ఇప్పుడు కడుతూ ఉన్నారు. చూడండి, ఇది క్లినిక్. హౌసెస్ అన్నీ చాలా బాగుంటాయి ఇక్కడ. నన్ను ఇంజెక్షన్స్ వేయించుకొని వచ్చినాక ఏడుస్తా ఉంది నా తల్లి. నైన్త్ మంత్ ఇంజెక్షన్స్ అంటే నైన్ కంప్లీట్ అయినాక టెన్ మంత్స్లో వేస్తారు. ఇవి త్రీ ఇంజెక్షన్స్ వేశారు, ఒకటి సిరప్, విటమిన్ ఏ సిరప్. ఇవి ninth month injections. Ninth month injections ఈ టెన్త్ మంత్లో వేస్తారు కదా, ఇవి పాపకి రెండు చేతులకు అలాగే కుడి కాలుకి వేశారు ఈ injections. Measles one, M R one ఇవి ఇంజెక్షన్స్. అలాగే vitamin A syrup, J E one. ఇవి ఎందుకు వేస్తారు, ఏ వ్యాధికి అనేది కూడా మనకు ఇక్కడ బుక్లో ఇచ్చారు పక్కన. ఇలా ఈరోజు వ్యాక్సినేషన్, బుధవారం రోజు వ్యాక్సినేషన్ కంప్లీట్ అయింది. నైన్ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత వేయించే ఈ ఇంజెక్షన్స్ వల్ల పిల్లలకు ఫీవర్ రాదని వారు చెప్తున్నారు. ఒకవేళ పిల్లలకు కన్నా ఫీవర్ వచ్చినట్టయితే పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఉంటుంది కదా మన దగ్గర, పారాసిటమాల్ ట్యాబ్లెట్లో హాఫ్లో హాఫ్ని తీసుకొని వాటర్లో కానీ మిల్క్లో కానీ మిక్స్ చేసి పిల్లలకి ఇస్తే వారికి కాస్త రిలీఫ్గా ఉంటుందని చెప్పారు. ఎటువంటి వ్యాధులు రాకుండా పిల్లల్ని రక్షించడానికి టీకాలు వేయించడం చాలా అవసరం ప్రస్తుత పరిస్థితుల్లో. ఇదండి ఇవాళ చిన్న వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye Aradhana, bye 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 bye.